ఫ్రెండ్స్, మీ కోళ్లను సేల్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా మీ డీటెయిల్స్ సెండ్ చేయండి.
Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనకి ఈ వీడియోలో మంచి పట్టపుంజులు అయితే సేల్స్కి పెట్టడం జరిగింది. ఈ రెండు కూడా భీమవరం మెట్టవాటానికి సంబంధించిన కోడి పుంజులు అంట ఫ్రెండ్స్. రెండు పుంజులు కూడా భీమవరం మెట్టవాటానికి సంబంధించినవి అంట. వీటి యొక్క డీటెయిల్స్లోకి వెళ్తే అడ్రస్సు అనకాపల్లి జిల్లా, అనకాపల్లి విలేజ్ అంట. వీళ్ళది బిఎన్ఆర్ ఫార్మ్స్, బిఎన్ఆర్ ఫార్మ్స్ వారి కోడి పుంజులు ఫ్రెండ్స్. ఇవి మంచి బ్లడ్ లైన్ కలిగిన కోడి పుంజులు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ట్రాన్స్పోర్టు యాభై కిలోమీటర్ల వరకు ఉండింది అంట ఫ్రెండ్స్. ధర మరి మిగిలిన డీటెయిల్స్ కావాలనుకుంటే ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి రైతు నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మిగతా డీటెయిల్స్ కనుక్కోండి. Okay friends, thank you for watching. Please subscribe my.